అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొంచెం ఆ, అంకెల ప్రపంచంలోకి వెళ్దాం. అంటే స్టాటిస్టిక్స్. భయపడకండి.
అవును, పేర్లు వినడానికి కొంచెం సీరియస్గా ఉన్నా.
మీన్, మీడియన్, మోడ్, ప్రాబబిలిటీ, ఈ పదాలు వింటే క్లాస్ రూమ్ గుర్తొస్తుంది కదా?
నిజమే. కానీ ఇవి మన రోజువారీ జీవితంలో, ఆఖరికి మన సినిమాల్లో కూడా భలే దాగున్నాయి తెలుసా?
అవునా? సరదాగా ఉంటుందన్నమాట. ఇది కేవలం అంకెల గారడీ కాదు. ఆ సంఖ్యల వెనుక అసలు కథ వేరే ఉంది. చూద్దామా మరి?
ఖచ్చితంగా. వీటి వెనుకున్న లాజిక్ చాలా సింపుల్, సరదాగా కూడా ఉంటుంది. కొన్ని ఉదాహరణలతో చూస్తే ఇట్టే అర్థమైపోతుంది.
సరే, మొదటగా మీన్. మీన్ అంటే యావరేజ్, సగటు అని అందరికీ తెలుసు.
అవును.
మరి మీడియన్ అంటే? రెండూ దగ్గర దగ్గరగా అనిపిస్తాయి. తేడా ఏంటి?
అక్కడే ఉంది అసలు మజా. మీన్ అంటే చాలా సింపుల్ కదా, అన్నింటినీ కలిపి ఎన్ని ఉన్నాయో ఆ నెంబర్తో భాగించడం.
ఆహా.
కాని ఒక్కోసారి ఒక పెద్ద నెంబరొచ్చి మొత్తం సగటును అమాంతం మార్చేస్తుంది. ఉదాహరణకనుకోండి.
చెప్పండి.
ఓ మామూలు టీ కొట్లో పది మంది కూర్చుని టీ తాగుతున్నారు. వాళ్ళ నెల సంపాదన, అంటే మీన్ ఇన్కమ్, ఒక రేంజ్లో ఉంటుంది.
ఓకే.
అదే సమయానికి అనుకోకుండా మన ఇండస్ట్రీలో టాప్ రెమ్యునరేషన్ తీసుకునే ఓ హీరోగారు ఆ టీ కొట్టుకొస్తే, అప్పుడేమవుతుంది?
అబ్బో.
అందరి సగటు ఆదాయం ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. కానది నిజమైన పరిస్థితా?
అస్సలు కాదు. ఆ ఒక్కడి వల్లే కదా అంత పెరిగింది. అచ్చం మన సినిమాల్లో లాగా.
చెప్పండి, ఎలా?
ఓ పది మంది జూనియర్ ఆర్టిస్టులున్న సెట్లోకి మన పవర్ స్టార్ అడుగు పెడితే అనుకోండి, ఆ సెట్ సగటు స్టార్ పవర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది.
హాహా, కరెక్ట్.
కాని పాపం మిగిలిన వాళ్ళ స్టార్డమ్ అలాగే ఉంటుంది కదా.
సరిగ్గా పట్టుకున్నారు. కానీ మీడియన్ అలా కాదు.
ఓ.
మీడియన్ అంటే ఏంటంటే, ఇచ్చిన నంబర్లన్నిటినీ ఒక వరుసలో పెట్టాలి, చిన్న నుంచి పెద్దకు.
ఆహా.
అప్పుడు సరిగ్గా మధ్యలో ఏ నంబరుంటుందో అదే మీడియన్.
అంటే?
ఇందాక మన టీ కొట్టు ఉదాహరణ తీసుకుంటే, ఆ స్టార్ హీరో వచ్చినా సరే ఆ పది మందిని లైన్లో పెడితే మధ్యలో ఉన్న వ్యక్తి సంపాదన మారదు కదా.
అవును, నిజమే.
అలాగే పవర్ స్టార్ సెట్లోకొచ్చినా ఆర్టిస్టుల వరుసలో మధ్యలో ఉన్న ఆర్టిస్ట్ స్టారడం అలాగే ఉంటుంది. అంటే ఇలాంటి పెద్ద లేదా చిన్న నంబర్స్, వీటినే అవుట్లాయర్స్ అంటారు.
అవుట్లయర్స్, ఓకే.
ఇవి మీడియన్ను అంతగా మార్చలేవు. అందుకే కొన్నిసార్లు, ముఖ్యంగా ఇలా అవుట్లాయర్స్ ఉన్నప్పుడు, మీన్ కన్నా మీడియన్ మనకు బెటర్ పిక్చర్ ఇస్తుందన్నమాట. వాస్తవానికి దగ్గరగా ఉంటుంది.
భలే ఉంది ఇది.
ఇక మోడ్ అంటే మరీ సులభం, మోస్ట్ పాపులర్ అనుకోవచ్చు.
మోస్ట్ పాపులరా?
అవును, ఇచ్చిన నంబర్లలో ఏది ఎక్కువగా రిపీట్ అయితే అదే మోడ్.
ఓ, అంతేనా?
అంతే. ఉదాహరణకు ఓ సినిమాకి ఆడియన్స్ రేటింగ్స్ ఇచ్చారు. ఎక్కువ మంది సూపర్ హిట్ అని రేటింగ్ ఇస్తే ఆ సినిమా rating mode super hit అన్నమాట.
సింపుల్. బట్టల షాపులో ఏ సైజు చొక్కాలు ఎక్కువ అమ్ముడవుతున్నాయో తెలుసుకోవడానికి కూడా ఇదేనా?
ఖచ్చితంగా, దానికి కూడా ఇదే వాడతారు. సర్వేలలో ఎక్కువ మంది ఏ అభిప్రాయం చెప్పారో చూడ్టానికి మోడ్ ఉపయోగపడుతుంది.
భలే భలే. సరే, ఇప్పుడు కొంచెం టఫ్ టాపిక్ వెళ్దాం. ప్రాబబిలిటీ.
ఆ ప్రాబబిలిటీ.
అంటే ఏదైనా ఒకటి జరగడానికి ఎంత అవకాశముంది. ఇది లాటరీ టికెట్ కొంటే తగులుతుందా లేదా అన్న దగ్గర నుంచి మన బాహుబలి సినిమాలో కట్టప్ప బాహుబలిని చంపుతాడా లేదా అనే టెన్షన్ వరకు.
హా. కరెక్ట్. ప్రాబబిలిటీ మన చుట్టూ ఉంది. కొన్ని పాత గేమ్ షోలలో మూడు తలుపులు వెనుక బహుమతులు దాచేవాళ్లు గుర్తుందా?
ఆ, గుర్తుంది. ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి కదా?
అవును, అది చాలా ఫేమస్ మాంటీ హాల్ ప్రాబ్లం. మూడు తలుపులు, ఒకదాని వెనుక కారు, రెండింటి వెనుక మేకలు.
ఓకే.
మీరొక తలుపు ఎంచుకుంటారు. మీకు కారు గెలిచే అవకాశం అప్పుడు వన్ థర్డ్, మూడింట్ల ఒక వంతు.
రైట్.
మీరు ఎంచుకున్న తర్వాత హోస్ట్కి తెలుసు కారు ఎక్కడుందో. ఆయన కావాలనే మేక ఉన్న ఒక తలుపును తెరుస్తారు.
ఆహా.
ఇప్పుడు రెండు తలుపులు మిగిలాయి. మీరు మొదట ఎంచుకున్నది, ఇంకా మూసి ఉన్న ఇంకొకటే. హోస్ట్ అడుగుతారు, మీరు మీ చాయిస్ మార్చుకుంటారా లేక దాన్నే పట్టుకుని ఉంటారా?
మ్మ్. చాలామంది మార్చరు అనుకుంటా. మొదట అనుకున్నదే కరెక్ట్ అనిపిస్తుంది కదా?
అదే, చాలామంది అలాగే అనుకుంటారు. కానీ ఇక్కడే ప్రాబబిలిటీ గమ్మత్తుగా మారుతుంది.
ఎలా? మార్చితే మంచిదా?
నమ్మశక్యంగా లేకపోయినా మారితే కారు గెలిచే అవకాశాలు రెట్టింపవుతాయి. అంటే రెండు బై మూడు ఛాన్స్ ఉంటుంది.
అబ్బో, నిజంగానా? ఇది నమ్మలేకున్నాను.
అవును, ఇది ప్రూవ్ అయిన ప్రాబబిలిటీ సిద్ధాంతం. అంటే మనం సహజంగా అనుకునేదానికి కొన్నిసార్లు విరుద్ధంగా ఉండొచ్చన్నమాట.
Mind blowing. ప్రాబబిలిటీలో ఇంత కదుందా? లాటరీ టికెట్ విషయంలో కూడా ఇలాంటివి ఉంటాయేమో.
ఉండొచ్చు.
మరి ఇన్సూరెన్స్ కంపెనీలు, వాళ్ళు కూడా రోజూ ఈ ప్రాబబిలిటీ లెక్కలే వేస్తారా? యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఎంత అని?
ఖచ్చితంగా. ఇన్సూరెన్స్ ప్రపంచం మొత్తం ప్రాబబిలిటీ మరియు ఎక్స్పెక్టెడ్ వాల్యూ అనే కాన్సెప్ట్ల మీదే ఆధారపడి నడుస్తుంది.
ఎక్స్పెక్టెడ్ వాల్యూ అదేంటి?
అంటే సింపుల్గా చెప్పాలంటే సగటున ఎంత నష్టం జరగవచ్చు అని అంచనా వేయడమనమాట. లక్షల్లో ఒకరికి ఏదైనా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉందనుకోండి.
ఓకే.
ఆ రిస్క్ను వేల మంది కలిసి ప్రీమియం రూపంలో పంచుకుంటారు. అందుకే మనం భరించలేని పెద్ద నష్టాలుంటాయి కదా, కార్ యాక్సిడెంట్, పెద్ద ఆరోగ్య సమస్యలు, ఇంటికేదైనా ప్రమాదం.
అవునవును.
వీటికి ఇన్సూరెన్స్ తీసుకోవడం ప్రాబబిలిటీ పరంగా చాలా తెలివైన పని.
మరి చిన్నవాటికో? అంటే ఓ వెయ్యి రూపాయల ఫోన్ చార్జర్కు ఎక్స్టెండెడ్ వారంటీ లాంటివే.
హా, మంచి ప్రశ్న. ప్రాబబిలిటీ మరియు ఎక్స్పెక్టెడ్ వాల్యూ ప్రకారం చూస్తే అంత చిన్న రిస్క్ కోసం అదనంగా డబ్బు కట్టడం అంత లాభదాయకం కాకపోవచ్చు. ఆ చిన్న రిస్క్ మనమే తీసుకోబలం కదా.
నిజమే. వింటుంటే ఈ స్టాటిస్టిక్స్ మన సినిమాల్లో హీరోలాగా భలే పవర్ఫుల్ అనిపిస్తోంది.
అవును, శక్తివంతమైన సాధనమే.
కానీ హీరో ఉన్న చోట విలన్ కూడా ఉంటాడు కదా? అంటే దీన్ని తప్పుగా కూడా వాడొచ్చు అంటారు. అబద్ధాలు, ఘోరమైన అబద్ధాలు, ఆపై స్టాటిస్టిక్స్ అని ఏదో సామెత కూడా ఉంది.
అది కూడా నిజమే. స్టాటిస్టిక్స్ ఒక రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది.
ఓహ్.
సరిగ్గా వాడితే ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపుతుంది, నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. కాని తప్పుడు ఉద్దేశాలతో, ఉద్దేశపూర్వకంగా మీన్, మీడియన్లను తికమక చేసి చూపించడం, లేదా ప్రాబబిలిటీని తప్పుగా లెక్కగట్టి జనాలను తప్పుదోవ పట్టించడం, ఇలాంటివి చెయ్యొచ్చు.
అంటే? అమ్మో.
అందుకే కేవలం అంకెలను గుడ్డిగా నమ్మేయకూడదు. వాటి వెనక ఉన్న కథ ఏంటి, ఆ అంకెలను ఎవరు, ఎందుకు, ఎలా వాడుతున్నారు అనే ఆలోచన, ఆ విచక్షణ చాలా ముఖ్యం.
చూశారుగా, స్టాటిస్టిక్స్ అంటే కేవలం బోర్ కొట్టే లెక్కలు కాదు. అది మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మన సినిమాల్లోని ట్విస్ట్లను కూడా అర్థం చేసుకోవడానికి సహాయపడే ఒక భాష లాంటిది.
అవును, మీన్, మీడియన్, మోడ్ మనకు సగటులను, మధ్యస్థాలను, ట్రెండ్స్ను చూపిస్తాయి.
ప్రాబబిలిటీ ఏమో అవకాశాలను, రిస్కులను అంచనా వేయడంలో లైట్ వేసి చూపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. ముగించే ముందు ఒక్క చిన్న ఆలోచన రేకెత్తించే ప్రశ్న మీకోసం.
చెప్పండి, వింటున్నాం.
ఒక నమూనా, ఒక ప్యాటర్న్ ఉందని ఊహించుకుంటాం.
మ్మ్, అంటే?
ఉదాహరణకు క్రికెట్ మ్యాచ్లో వరుసగా ఆరుసార్లు టాస్ బొమ్మ పడిందనుకోండి. అది కేవలం యాదృచ్ఛికం అనుకుంటామా, లేక దాని వెనుక ఏదో లక్ ఫ్యాక్టర్ ఉందని గట్టిగా నమ్ముతామా?
చాలామంది లక్కనే అనుకుంటారు.
అలాగే మన సినిమాల్లో హీరో హీరోయిన్లు అనుకోకుండా మళ్లీ మళ్లీ కలుస్తూ ఉంటారు కదా. అది నిజంగా విధిరాసిన రాత, లేక కేవలం ప్రాబబిలిటీ ఆటనా? ఆలోచించండి.